హాయ్ వివర్స్, మనం వచ్చేసి Telangana గవర్నమెంట్ది సెకండ్ స్టాండర్డ్ చూస్తూ ఉన్నాము. తెలుగు వాచకము మిరపకాయ మిరపకాయ పచ్చగుంటది. మిరపకాయ అనేటువంటి లెసన్ని చూస్తూ ఉన్నాము. మిరపకాయ మిరపకాయ పచ్చగుంటది. మిరపకాయలు ఎట్లా ఉంటుంది? పచ్చగా ఉంటుంది. కొరికి చూడగానే నోరు చుర్రుమంటది. చుర్రుమంటది అంటే కారంగా ఉంటుందన్నమాట. కంట్లో నుంచి నీళ్లు కారిపోతుందన్నమాట కారము. తర్వాత మిరపకాయ మిరపకాయ పచ్చగుంటది, పచ్చడిలో వేసుకుంటే కమ్మగుంటది. పచ్చడిలో వచ్చేసి మనకు చేసి ఇచ్చినట్లయితే బాగా కమ్మగా ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసి మిరపకాయ మిరపకాయ పచ్చగుంటుంది, మిరపకాయ బజ్జీ తింటే రుచిగా ఉంటుంది. మిరపకాయతో బజ్జీలు కానీ చేస్తే చాలా రుచిగా ఉంటుందన్నమాట. కాబట్టి మనం వచ్చేసి ఆ యొక్క మిరపకాయలతో వచ్చేసి పచ్చిగా తింటే కారం వస్తుంది, ఎక్కువ తినలేము, కంట్లోంచి నీళ్లు కారుతుంది. అదే పచ్చళ్ళు కానీ చేసుకొని తింటే అది బాగుంటుంది. తర్వాత వచ్చేసి అదే మనం బజ్జీలు కానీ చేసుకొని తింటే రుచిగా ఉంటుందన్నమాట. Thank you very much.